Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను చూపించే స్పెషల్ రెసిపీ Chicken shami kebab అండి. చాలా కష్టం చేయటం అనుకుంటున్నారా? చాలా ఈజీ అండి. కుక్కర్లో అన్ని మసాలాలు వేసి అలాగే Shallow fry చేసి సింపుల్గా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ రెసిపీ చూపిస్తాను. మీరు నేను చెప్పిన కొలతలు టిప్స్ ఫాలో అయితే గనక రెస్టారెంట్ కన్నా టేస్టీగా ఇంట్లోనే Chicken kebab's చేసుకోవచ్చు. ఇవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కుక్కర్ తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా స్లైసెస్ కింద కట్ చేసి వేసుకుందాము. మనం అన్ని మసాలాలు చికెన్ అంతా కలిపి కుక్కర్లో కుక్ చేసేసుకుంటామండి. అన్నీ ఏమీ ఫ్రై చేయక్కర్లేదు. ఒక tea spoon ginger garlic paste కూడా వేసి జస్ట్ వన్ మినిట్ ఫ్రై చేస్తే చాలు. ఈ పేస్ట్ కూడా ఫ్రై అయినాక రెండు బిర్యానీ ఆకు కూడా వేసి ఇప్పుడు రెండు వందల యాభై గ్రాములు బోన్లెస్ చికెన్ తీసుకున్నాను నేను. శుభ్రంగా కడిగి చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న బోన్లెస్ చికెన్ కూడా ఇందులోకి వేసి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేస్తే కనుక మనకి కుక్ అయ్యి పేస్ట్ అవ్వటం ఈజీగా అవుతుంది. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూను గరం మసాలా పౌడరు, ఒక టీ స్పూన్ చిల్లీ పౌడరు, కొంచెంగా పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టీ స్పూను మిరియాల పొడి. ఈ మసాలాలన్నీ వేసి ఒక్కసారి కలిపినాక నానబెట్టుకున్న శనగపప్పు టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. దీన్ని ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుని నీళ్ళన్నీ తీసేసి ఈ కుక్కర్లో వేసి ఇవన్నీ కలిసేటట్టు కలుపుకుని కొంచెంగా వాటర్ పోసుకుని మనం కుక్కర్లో కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ వేయొద్దండి, ఇలా చాలా కొంచెం పోసుకోవాలి. లెవెల్ అనేది ఎలా ఉండాలంటే వాటర్ లెవెల్ మనకున్న మిక్స్చర్ కన్నా కిందకు ఉండాలి. ఇలా ఉండాలండి వాటర్ అనేది. తర్వాత మూత పెట్టుకుని విజిల్ పెట్టి ఫస్ట్ హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి. విజిల్ వచ్చాక లో ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. దాల్ చికెన్ అంతా కుక్ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా రిలీజ్ అయినాక కుక్కర్ మూత ఓపెన్ చేస్తే ఇదిగోండి, అసలు వాటర్ అనేవి ఉండకూడదు. ఒకవేళ మీకు వాటర్ ఉంటే గనక స్టవ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఎగరనివ్వండి వాటర్ అంతా. వాటర్ అంతా ఎగిరినాక అప్పుడు తీసి దీన్ని మీరు స్పూన్తో కనుక మ్యాష్ చేస్తే మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి, ఇలాగా కన్సిస్టెన్సీ అనేది ఇలాగా హార్డ్గా ఉండాలండి, చెక్ చేసుకోండి. వాటర్ అందుకే ఫస్టే ఎక్కువ వెయ్యొద్దు, వేస్తే కనుక మరీ సాఫ్ట్ అయిపోయి వాటరీగా అయిపోతుంది, మనకు కబాబ్స్ రావు. ఇలాగ రెడీ అయినాక ఉప్పు కూడా చెక్ చేసుకుని వేరే బౌల్లోకి మనం మిక్స్చర్ని తీసుకుని ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొంచెంగా కొత్తిమీర, ఒక మూడు నాలుగు గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. కారం తినని వాళ్ళైతే స్కిప్ చేసుకోండి. ఇవన్నీ కలిపినాక నేను బైండింగ్ కోసం ఒక ఎగ్ వేస్తున్నానండి. కొంతమంది ఎగ్ ఇష్టపడరు, అలాంటి వాళ్ళైతే గనక కార్న్ఫ్లవర్ కానీ మైదా కానీ వేసుకోండి బైండింగ్ కోసం మీరు. ఇవన్నీ వేసి బాగా కలిపి మనం కబాబ్స్ చేయటం స్టార్ట్ చేసుకుందాము. ఇవన్నీ వేసాక కూడా మీకు ఇంకా మిక్స్చర్ కనుక రన్నీగా ఉంటే గనక, వాటరీగా ఉండి కబాబ్స్ చేయడానికి రాకపోతే గనక ఒక చిన్న టిప్ అండి. బ్రెడ్ స్లైస్ తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మీరు ఈ మిక్స్చర్లో బాగా కలిపి కబాబ్స్ చేయటం ట్రై చేయండి, వస్తాయి. నాకైతే బ్రెడ్ వేయాల్సిన అవసరం పడలేదు, మామూలుగానే కబాబ్స్ వచ్చేసినాయి ఈజీగానే. మీకు ఒకవేళ రన్నీగా అయితే గనక ఈ టిప్ ఫాలో అవ్వండి, ఈజీగా కబాబ్స్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న కబాబ్స్ని మనం ప్యాన్ మీద ఫ్రై చేసుకుందాము. ప్యాన్ వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా కబాబ్స్ అన్నీ కొంచెం దూరం దూరంగా అరేంజ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి కబాబ్స్ని. ఫ్లేమ్ కనుక మరీ ఎక్కువైతే కనుక తగ్గించుకుంటూ చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫ్లిప్ చేసేటప్పుడు కూడా రెండు స్పూన్స్ కానీ ఇలా లాడల్ కానీ యూస్ చేస్తే మనకి కబాబ్స్ షేప్ అవుట్ అవ్వకుండా రౌండ్గా వస్తాయి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడతాయండి ఇవి ఫ్రై అవ్వటానికి. మనం ఎందుకంటే ప్యాన్ మీద కొంచెం ఆయిల్తోనే ఫ్రై చేస్తున్నాం కదా. ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి సర్వ్ చేసుకోవడమే మన చికెన్ షామీ కబాబ్స్ రెడీ అండి. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెస్టారెంట్ కన్నా ఇంకా టేస్టీగా ఉంటాయి ఈ కబాబ్స్. గ్రీన్ చట్నీ అలాగే లెమన్తో సర్వ్ చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి, ముఖ్యంగా పిల్లలకైతే కనుక బాగా నచ్చుతాయండి ఈ కబాబ్స్. ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.